నా ప్రజలు లేకపోతే నా దేశస్తులు ఆయన మేము ఆ విషయం విన్నప్పుడు భయం వేస్తుంది. రెండోది, మా హృదయాలు ఏమైపోతున్నాయి?
కరిగిపోతున్నాయి.
కరిగిపోతున్నాయి. కరగాలండి హృదయాలు. అబద్ధికుల హృదయాలు కరగాలండి. మోసగాళ్ళ హృదయాలు కరగాలండి. ఈ లోక సంబంధమైనటువంటి వ్యక్తి యొక్క హృదయాలు కరగాలండి. ఈ యొక్క యెరికో వాళ్ళు అన్యులే, అజ్ఞానులే, కానీ వారి హృదయాలకి యెహోవా దేవుడు అనగానే ఏమైపోతున్నాయి? కరిగిపోయి, బెదిరిపోయి, భయపడిపోయి వాళ్ళ యొక్క జీవితంలో అయిపోయింది ఇక మా పని, ఇంకా ఏమీ లేదు. ఎగులు వారు వచ్చారు, చూసారు, వెళ్తున్నారు. ఇక వాళ్ళందరూ వచ్చి మా మీద పడతారు. ఇక మమ్మల్ని అందరినీ కూడా ఆ యొక్క భయంకరమైనటువంటి మరణానికి అప్పగించేస్తాడు. ఆ దేవుడు మమ్మల్ని వదిలిపెట్టడు. ఆ దేవుడు వారి పక్షం నుండి యుద్ధము చేస్తున్నాడు అనేటువంటి ఒక భయము, కలవరము యెరికో వారికి రావడం జరిగింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ విషయాన్ని ఒక వేశ్య అయినటువంటి రాహాబు చెప్తుంది వేగుల వారితోటి. ప్రియ సహోదరుడు, సహోదరి, ఒక వేశ్య సువార్త చేస్తుంది. ఎవరి కోసం? ఎవరి కోసం? సత్య దేవుని యొక్క నిత్య రాజ్యమైనటువంటి పరలోకానికి, స్వర్గానికి, వైకుంఠానికి తీసుకెళ్ళేటువంటి దేవుని యొక్క మాటను, దేవుని యొక్క శక్తిని, దేవుని యొక్క ప్రభావాన్ని ఆ తల్లి తెలుసుకుని చెప్తుంది, మీ దేవుడు ఎంత గొప్పవాడు. ఒకసారి 12 వచనం చదవండి. 12 వచనం.
నేను
నేను మీకు ఉపకారము చేసితిని గనుక మీరును నా తండ్రి ఇంటికి ఉపకారము చేసి
నేను మీకు ఉపకారము చేసితిని కనుక మీరును నా తండ్రి ఇంటికి ఉపకారము చేసి నాకు నిజమైన ఆనవాలు ఇచ్చి నా తండ్రియు నా తల్లియు నా అన్నదమ్ములను నా అక్కాచెల్లెళ్ళను వారికి కలిగి ఉన్న వారందరూ చావకుండా బ్రతుకనిచ్చి రక్షించునట్లుగా దయచేసి యెహోవా తోడని ప్రమాణము చేయుడని.
మీరును చావకుండా
దేవుని మహిమ కలుగునుగాక. ఆ ఇద్దరు వేగుల వారితో ఆమె ప్రమాణం చేయించుకుంటుంది. ఆమె అంటుంది, అయ్యా, మీ దేవుడు శక్తివంతుడు కనుక మీ దేవుడికి కాస్త కోస్త కాదు, గొప్ప మనసున్న దానికి కనికరము కలిగిన దేవుడు, కృపా సత్య సంపూర్ణుడు. ఆ కృపను బట్టి నాకు ఒక వాగ్దానం చేస్తారా? ప్రమాణం చేస్తారా? నా తండ్రిని, నా తల్లిని, నా ఇంటి వారందరినీ కూడా నిర్మూలన చేయకుండా, చంపకుండా రక్షిస్తారా? అందుకోసం ఏమైనా ఒక ఆనవాలు, అక్కడ చాలా స్పష్టంగా అడుగుతుంది. ఏమని తెలుసా? ఆనవాళ్ళ గురించి నిజమైన అని చదవాలి. అక్కడ ఎలాంటి ఆనవాళ్ళు కావాలంట అమ్మ? ఎలాంటి ఆనవాళ్ళు?
నిజమైన ఆనవాలు.
ఉత్తుత్తి ఆనవాళ్ళు కూడా ఉంటాయి. ఉత్తుత్తి క్రైస్తవులు ఉంటారు. అవకాశం కొద్ది క్రైస్తవులు ఉత్తుత్తి క్రైస్తవులు అంటారు. నిజమైన క్రైస్తవుల్ని నీతికి, నిజాయితీకి, వాక్యానికి నిలబడిపోయి చావో రేవో దేవునితో చేసుకోవాలి తప్ప లోకంలో కలవకూడదు అనుకుంటాడు నిజమైన క్రైస్తవుడైతే. నా అండి ఈ వేషకి ఏం కావాలి? వ్యాపారం చేసుకోవాలి. వేష ఏం చేసుకోవాలి? ఎవడొస్తాడా అని వాడిని రప్పించుకుని వాడితోటి ఆ డీల్ మాట్లాడుకుని వాడితోటి వ్యాపారం జరిగించుకోవాలి. కానీ ఆవిడకి ఎందుకు ఇవన్నీ? ఆవిడకి ఎందుకు? ఆ కుటుంబం గురించి ఎందుకు? ఆ పిల్లల గురించి ఎందుకు? ఆయనకు ఉన్నటువంటి ఆ తల్లిదండ్రుల గురించి ఎందుకు? సంపాదించుకోకూడదా? ఒక అక్క సేవ చేస్తుంది ఈరోజు, మా చిన్నగారి విశ్వాసి. ఆమె సంపాదించింది, ఆ వృత్తిలో ఉండి ఆ సంపాదించింది. ప్రతి వస్తువు ఇంటి నిండుగా వెండే, దాదాపు 10-15 కేజీలు ఉంటుంది వెండి వస్తువులే, బంగారమే అంత. అయినా మనశ్శాంతి లేదు, నెమ్మది లేదు. ఇవన్నీ ఉన్నా నా బ్రతికి ఏదో లోటు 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 అని తెలుసుకుని ఆఖరికి దేవుని కలిపి పడిపోయింది. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆవిడ ఆ రోజుని సేవ చేస్తుంది, సేవకురాలే. ఆ విషయం మామూలు సేవ కాదు. తనెక్కడికి వెళ్ళినా నిజాయితీగా నిలబడి నేను పూర్వ హింసకురాల్ని, దోషకురాల్ని, హానికరురాల్ని అని చెప్పాడు చూడండి ఎవరు పౌలు గారు. అలాగా నేను పూర్వం నా బ్రతికిది, నా జీవితం ఇది, నా ప్రవర్తన ఇది, ఇప్పుడు నేను మారాను కనుక మీరు మారండి అని ఆమె ఇప్పుడు సాక్షి చెప్తుంది. అంతే తప్ప ఏదో 4 రూపాయలు వస్తాయనే ఈ 4 రూపాయల కోసం 4 మాటలు చెప్పేసి ఏదో ముందుకెళ్ళిపోతామని అనుకుంటానే. ఈ వెండి ఏం చేసుకోను, పిల్లలు లేరు, భర్త లేడు. ఈ బంగారం ఏం చేసుకోను, పెద్ద బిల్డింగు ఏం చేసుకోను, ఏం చేసుకోను? ఏం చేసుకోవాలన్నా నాకు ఇప్పుడు నా కుటుంబం రక్షించబడాలి. ఏం చేసుకోవాలన్నా నేను రక్షించబడాలి. అప్పుడే ఇది ఏమైనా చేసుకోవచ్చు. దేవుని స్తోత్రం కలుగును గాక. కొంతమంది దేవుని దగ్గర మోసం చేసి సంపాదిస్తారు. కొందరు మార్పు చెంది, దేవా ఇది నాకు అక్కర్లేదు, ఇవన్నీ వద్దు, బంగారు వద్దని తీసుకెళ్ళిపోయి దేవుని సన్నిధిలో జల్లేస్తారు.
అంటే దేవుని సన్నిధిలో చెల్లేసి దేవుని మందిరం కోసము, దేవుని పరిచర్య కోసం వాడండి అంటారు. ఇప్పుడు ఆ అమ్మ అదంతా తీసుకెళ్ళి కరిగించేసి, ఈ బాబు మామూలుగా కాదు, కరిగించేసి శుభ్రంగా దేవుని పరిచర్యలోనే వాడేస్తుందంత. దేవుని స్తోత్రం చెప్పండి సరే.
హల్లెలూయా.
ఆడకున్నదండి ఈరోజు యేసు ప్రభు అంటే ప్రేమ అండి. ఎవరున్నారండి? యేసు ప్రభు చనిపోయిన తర్వాత ఆయన ఆదివారం తెల్లవారుజామున సమాధి దగ్గరికి వెళ్ళిన ఎవరు తెలుసా?
మగ్దలేనే మరియా.
మగ్దలేనే మరియా, వేరొక మరియా ఆడే వెళ్ళారు. ఏ మరి యేసుప్రభుతో తిన్నారు, యేసుప్రభుతో ఉన్నారు, యేసుప్రభుతో తిరిగారు, యేసుప్రభు అద్భుతాలన్నీ కూడా చూశారు. యేసుప్రభు ప్రార్థన చేసేస్తే ఆహారము 5000 మందికి పంచిపెట్టేశారు. మరి ఏమైపోయారు? ఏమైపోయారు? చాలే, యేసు ఉన్నంతకాలం ఆయన కూడా తినేసి, ఆయన కూడా తిరిగేసి అన్ని సంపాదించేసుకున్నాం. ఇప్పుడు ఆయన లేడు కాబట్టి మనం హాయిగా బతికేద్దాం అనుకుని పోయారు. కానీ వాళ్ళు మాత్రం అనగా వాళ్ళ పాపములు ఉన్నప్పుడు రక్షించాడు చూడండి, వాళ్ళ శాపములు ఉన్నప్పుడు కాపాడాడు చూడండి, వాళ్ళ యొక్క పాపాన్ని బట్టి శిక్షించకుండా మిమ్మల్ని రక్షిస్తున్నాడు అన్నాడు చూడండి. వాళ్ళు మాత్రం కృతజ్ఞత కలిగి దేవుని కోసం నిలబడి బ్రతికారు. దేవునికి మహిమ కలుగును గాక.